హాయ్ అండి, అందరికీ నమస్తే. eerojumanaprayanam పంచారామ క్షేత్రంలో ఒకటైన శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ గుడి పాలకొల్లు బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్సే. జస్ట్ బస్ స్టాండ్ నుంచి బయటకు వచ్చి రైట్ సైడ్కి స్ట్రైట్గా వస్తే మనకి లెఫ్ట్ సైడ్ ఇలాగా ఒక స్ట్రీట్ కనబడుతుంది అనమాట. ఇది బస్ స్టాండ్ వైపు నుంచి ఎంట్రన్స్ అండి. గుడి అవతల సైడ్ నుంచి కూడా ఉంటుంది వే ఒకటి. ఇది గోపురం అండి. ఫ్రంట్ నుంచి చూపిస్తాను కొంచెం ఎదరికి వెళ్ళాక ఈ గోపురాన్ని. పూజా సామాగ్రి, కొబ్బరికాయలు అవి ఏవి కావాలన్నా మనకి ఇక్కడ గుడి బయటే ఉంటాయండి, అన్నీ అవైలబిలిటీ ఉంటాయి. ఇది గుడి గోపురం ముందు భాగం అండి. ఈ గుడి గోపురం 9 అంతస్తులతో 125 అడుగుల ఎత్తుతో దర్శనమిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎత్తైన మరియు చోళరాజుల శిల్పకళా రీతులను అద్భుతంగా చూపే గోపురంలో ఇదొకటి. పంచారామ క్షేత్రాల్లో శిరోభాగం పడిన ప్రదేశం కాబట్టి ఇది శిరోభాగ నిలయం అనేసి అంటారండి. ఇది గుడి ఎంట్రన్స్. కార్తీక మాసం అవటం వల్ల మనకి ఎంట్రన్స్ పక్క నుంచి ఇచ్చారు, అటు సైడ్ నుంచి వెళ్దాం. ఇలా లోపలికి వెళ్దామండి. మనకి లోపలికి వెళ్ళగానే స్పెషల్ దర్శనం, ఫ్రీ దర్శనం అనేసి ఉంటాయి. ఇలా ఉచిత లైన్ ఉంది. ఆ ఫ్రంట్కి 50 రూపీస్, 100 రూపీస్ దర్శనం ఉందండి. ఒకసారి గుడి ఫ్రంట్ వ్యూకి వెళ్ళి చూసొద్దాం. ఇది గుడి గోపురంలోంచి లోపలికి ఎంటర్ అవగానే వ్యూ, ఫ్రంట్ వ్యూ ఇలా ఉంటుంది. ఇక్కడ ఫ్రంట్లోనే స్థల పురాణం ఉందండి. మనం గుడి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నాక లోపల మండపంలో అన్నీ చూసుకుంటూ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ పక్కకే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటన్నది ఉన్నాయి. ఈ పక్కనే పంచారామాలు ఎక్కడెక్కడ ఉన్నాయన్నది ఉన్నది. మీకు ప్రీవియస్ వీడియో భీమవరం శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం వీడియో చేశానండి. దాంట్లో పంచారామాల పుట్టుక ఎలా అన్నది చెప్పాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లోపలికి వెళ్తూనే ఇలా ప్రతి సోమవారం స్వామివారికి పంచహారతులు ఇవ్వటం గురించి ఒక బోర్డు ఉంది.
ఇది ఫ్రీ దర్శనం లైను. కార్తీక మాసం అవటం వల్ల కొంచెం రద్దీగా ఉన్నారు భక్తులు. అందువల్ల స్వామివారిని చూపించడానికి అవుతుందో లేదో చూస్తాను. ఇది ధ్వజస్తంభం అండి, ఫ్రంట్ వ్యూ. స్వామివారు కొంచెం జనాలు ఎక్కువ ఉండటం వల్ల టెంపుల్ లోపల వీడియో తీయటానికి పర్మిషన్ ఇస్తారో లేదో తెలీదు. చూస్తానండి, చూపిస్తాను వీలైనంత వరకు. ఇవన్నీ ఆకాశ దీపాలు. ఇది లోపల నుంచి గోపురం వ్యూ అండి. ఇది లోపలికి ఎంట్రన్స్, శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట అండి. ఒకసారి ధ్వజస్తంభాన్ని చూపిస్తానండి. పంచారామ క్షేత్రాల్లో ఒకటైన క్షీరారామం పార్వతీ సమేతుడై శ్రీ రామలింగేశ్వరుడిగా వెలిసిన పుణ్యక్షేత్రం అండి ఇది. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక్కడ శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ భక్తులకు కనువిందు చేస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు స్వయంగా శివలింగం ప్రతిష్ఠించబడిన ఈ పుణ్యక్షేత్రానికి విష్ణుమూర్తే క్షేత్రపాలకుడు. ఆది శంకరాచార్యులు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించారు. ఇది కుమారస్వామి ఛేదించిన ఆత్మలింగపు పైభాగమని తలచి పూజిస్తారు. శివలింగం పైభాగం మొనదేలి ఉండటం వలన ఇక్కడ స్వామివారిని కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో పరమశివునితో పార్వతీదేవి పూజలు అందుకుంటూ ఉంటుంది. స్వామివారికి ఎదురుగా ఉన్న ఈ మండపంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఆ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, రుణహార గణపతి ఆలయాలు కనిపిస్తాయి. ఈ రుణహార గణపతిని దర్శించడం వలన అప్పుల బాధల నుండి బయటపడటం జరుగుతుందని భక్తులు భావిస్తుంటారు. ఇదేనండి విఘ్నేశ్వర స్వామి టెంపుల్, రుణహార గణపతి. ఎదురుగుండానే పార్వతీదేవి అమ్మవారు ఉంటారు.
ఇలా ఆలయం లోపల మండపంలో దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నవి. అవి చూస్తూ ఈ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం పాలకొల్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉందండి. ఇక్కడికి రావటం చాలా ఈజీ. పాలకొల్లు వచ్చేస్తే పక్కకే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. దీనిని 9వ దశాబ్దంలో చాణక్య భీముడు నిర్మించారు. ఈ ఆలయానికి క్షీరారామం అనే పేరు రావటానికి గల కారణం శివలింగం పాలవర్ణంతో ఉండటమే అండి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లోని 5 పంచారామ క్షేత్రాల్లో ఒకటి. శ్రీరాముడు సీతమ్మ వారు స్వహస్తాలతో స్వయంగా ఈ లింగాన్ని పూజించారు. అందుకనే దీనిని రామలింగేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. కాబట్టి ఈ క్షేత్రాన్ని క్షీరారామలింగేశ్వర స్వామి దేవాలయం అని పిలుస్తారన్నమాట. ఇది ఆలయం వెనకాల వ్యూ అండి. ఈ పుణ్యక్షేత్రానికి విష్ణుమూర్తే స్వయంగా క్షేత్రపాలకుడు. శ్రీ మహిషాసుర మర్దిని అమ్మవారు.
ఇలా దీపాలు వెలిగించుకోవడానికి బయటికి దారండి. ఈ పక్కకే గోశాల కూడా ఉంటుంది. ఇలా గుడి పక్కకి కొంచెం ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడే దీపాలు అవి వెలిగించుకుంటారు. ఆ వెనక్కే నిత్య అన్నదానం ఉంటుందండి టెంపుల్లో. ఓకే అండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టెంపుల్ వీడియోస్ ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి, నేను చేస్తాక ట్రై చేస్తాను.